ఒక మనిషిని హతమార్చిన వ్యక్తి మంచివాడుగా మీరు ఎలా అనుకుంటారు? అసలు ఇక్కడ ఆయన అంతగా నటించినట్టు దీన్ని అనుకోవాలా?
నటించినట్టే సార్.
మరి అంతే కదా!
అంతే సార్.
హ్మ్.
అంటే మన దగ్గర మాత్రం మంచిగా ఉంటాడు సార్. అన్న తమ్ముడు అని అట్లా అందరినీ కలుపుకుంటూ వెళ్తాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అట్లా ఇక
ఈ గుడి ఆయన వల్లే ఫేమస్ అయిందా?
ఆ, గుడి అయిన వాళ్ళ ఫేమస్.
ఆ, భక్తులు బాగా భారీగా వచ్చేవాళ్ళా?
భారీగా వచ్చేటోళ్ళు.
ఆ, మీరు ఎప్పటి నుంచి చూసేవాళ్ళు ఇక్కడ ఈ గుడి ఇట్లా ఉండడాన్ని?
నేను ఈ ఫోర్ ఇయర్స్ అవుతుంది గుడి కట్టి.
ఓకే.
ఆ.
కొత్త గుడిని ఇంకా బాగా పికప్ చేయాల్సింది కాస్త ఈ విధంగా భక్తులతోని వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం, పెళ్ళైనోడుగా ఉండి ఆహ్, ఇలా చేయడం కరెక్టేనా?
పాత ఏ లేదు సార్, తప్పు సార్ అది.
ఆ!
అది తప్పు సార్.
హ్మ్. మరి ఇప్పుడు ఆ అమ్మాయి ఏమో ఆ అమ్మాయిని ఏమంటున్నారంటే పెళ్ళైన వ్యక్తి యొక్క ప్రేమలో పడ్డమే కాకుండా పెళ్లి చేసుకోమని ప్రెషర్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అడుగుతున్నారు.
అది తప్పు సార్. ఆమె తప్పు సార్. అది పెళ్ళైన ఇద్దరు కొడుకులు ఉన్నాక ఆమె ఎంబడి పడుడు, నన్ను పెళ్లి చేసుకోమన్నాడు, తప్పు సార్ అది.
ఆ! ఆ అమ్మాయి ఎప్పుడైనా చూసారా మీరు ఇక్కడ?
ఆ, చూసిన సార్, తిరుగుతుంటారు అప్పుడప్పుడు.
హ్మ్. ఆ! వాళ్ళిద్దరూ కలిసి తిరుగుతుంటారు.
ఆ, తిరుగుతుంటారు సార్. గుడికి గిట్ట వస్తుంది సార్ ఆమె.
ఆ!
ఆ, గుడికి వస్తుంది.
పూజారితో బావటంగా, పెళ్ళైన పూజారితో బావటంగా ఆమె తిరిగేదా?
ఆ, తిరిగేది సార్ ఆమె.
ఆ! మీరంతా చూసారు చాలా సార్లు.
అందరు తెలుసు పబ్లిక్ అంతా.
ఆ! అయితే ఇక్కడ ఏం జరిగిందంట అసలు?
ఏం జరిగిందంటే అంటే ఆ నైట్ నైట్ ఎప్పుడు పాతి పెట్టిందో తెలియదు సార్ మనకైతే.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు సర్నార్ మొత్తము గో బొడ్రాయి పండుగ అవుతుంది, మొత్తం అందరు అక్కడనే ఉన్నారు పబ్లిక్ అంతా.
ఆ!
ఆయన చేసేది ఇక్కడ చేసిండేమో కానీ మీరు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసింది ఎయిత్కి అనుకుంటా.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
ఎయిత్ రోజు బొడ్రాయి పండుగ ఫైనల్ ఎయిత్ రోజు అయ్యింది.
హ్మ్. ఆ!
అప్పుడు మనకి ఈవినింగ్ అరెస్ట్.
ఆ, ఒక పక్క ఒక సంప్రదాయబద్ధమైన పవిత్రమైన బొడ్రాయి స్థాపన ప్రతిష్టాపనలో పాల్గొంటూనే ఇలాంటి అపవిత్రమైన పని చేశాడు ఆయన.
అవునా సార్.
ఏం చేశాడు ఇక్కడికి తీసుకొచ్చి?
ఈ పాతి పెట్టిందని చెప్పారు సార్ అంతే.
ఎట్లా ఆయనే తీసుకొచ్చి పాతి పెట్టి ఆయనే చేశాడు అక్కడ?
ఇప్పుడు ఆయన ఎవరికి ఆయన ఆయనకు ఎవరు సపోర్ట్ చేసిరో ఏ టైంలో మనకు తెలియదు సార్ అది.
హ్మ్. ఆ, ఓకే. అక్కడ ఏం చేశాడు ఆయన?
ఆ. అంటే ఇంకా ఇప్- పాతి పెట్టేసిండు, తర్వాత స్మెల్ వస్తుందని ఆయననే కంప్లైంట్ ఇచ్చిండు పెద్ద మనుషులకి ఇక్కడ ఉన్న వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
తర్వాత దాని మీదకని సిమెంట్ వేయించేసిండు, అలా బుక్ అయిపోయింది.
హ్మ్. అలా బుక్ అయిపోయాడు. ఆయన పాతిపెట్టి ఆయనే స్మెల్ వస్తుందని గుర్తించి ఆయనే ఒక గుడిలో కూర్చొని శుభ్రంగా పూలు పరిమళాలు ఆస్వాదించాల్సిన ఆయన ఇక్కడికి వచ్చి ఈ వాసన అది పనిగా చూసి ఇది స్మెల్ వస్తుందని చెప్పి ఇన్ని బాధలు పడ్డాడు అనమాట.
అవును సార్,
ఆయన కర్మని ఆయన కొని తెచ్చుకున్నాడు.
అంతే.
అది ఆయనే చేసుకున్నాడు.
ఆయన కంప్లైంట్ ఇచ్చి ఆయననే చేసుకున్నాడు. ఆ.
లేకపోయింటే ఇది గుర్తుపడకపోయేదా?
ఎవరు గుర్తుపట్టకపోతుండే సార్, ఎందుకంటే ఎవరు రారు సార్ పబ్లిక్. మామూలుగా twelve two o'clock three o'clock అందరు వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఆ.
ఉమ్,
ఆ.
ఉమ్. కాబట్టి ఆయన గోతి ఆయనే తవ్వుకున్నట్టు ఆ రోజు రాత్రి.
అంతే సార్, ఆయన గొక్క ఆయన తోకు.
మీరు ఇంకా ఏమేమి గమనించారు ఆ సాయికృష్ణ అయ్య గారి యొక్క ఆయన గురించి మీకేం తెలుసు?
ఏంటంటే ఇంకా ఇక్కడైతే స్- చిన్నప్పటి నుంచి చూస్తున్నాం సార్ ఆయనని. మేమైతే మేము అనుకుంటుంది అయితే మంచోడే చెప్పాలంటే.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఏం జరిగిందో మనకు తెలియదు అట్లా.
వాళ్ళిద్దరూ తిరగడము బాగా ఎక్కువ సార్.
ఆ! తిరగడము సరూర్నగర్ ప్ర- అందరు చూసారు సార్.
అబ్బా!
సరూర్ ఎప్పటి నుంచో చూస్తారు. త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ అవుతుంది తిరగబట్టి.
ఆ! హ్మ్. ఆమె నాన్ లోకలా?
ఆమె తెలియదు సార్, ఆమె నాన్నలో తమిళనాడు.
తమిళనాడు అని అంటున్నారు.
అక్కడ నుంచి ఇక్కడ వచ్చింది అనుకుంటా సార్.
ఆ!
తిరిగేదైతే ఇక్కడనే కదా, టెంపుల్కి వస్తుండే తిరుగుతుండే.
ఆ! ఆమె ఏం చేసేది ఇక్కడ? అంటే ఆమె ఉపాధికి ఓ వచ్చేది.
అంటే భక్తురాలు లెక్క టెంపుల్కి వచ్చేది.
ఆమె మామూలుగా ఏదైనా జాబ్ చేయడం.
ఏది తెలియదు సార్, ఆమె బయోడేటా మనకు తెలియదు అట్లా.
ఓకే. ఓకే. చూడ్డానికి బాగుండేదా ఆమె?
ఆ, బాగానే ఉండే సార్.
ఆ! మీరు ఎప్పుడైనా చూడడం కానీ పలకరించడం కానీ?
ప్రసాదం పెడుతుండే సార్, ఈయన చెప్తుండే.
ఆమె ఆమె ప్రసాదం పెట్టేదా?
ఆ, ఆమె ప్రసాదం పెడుతుండే. ఆ, ఈయన పంతులు చెప్తుండే, ప్రసాదం పెడుతుండే.
వాళ్ళ ఇంట్లో ఈమె ఇంత బాగటంగా ఆయనతో వచ్చి కలిసి తిరుగుతుంటే వాళ్ళ భార్య పిల్లలు, ఆయన భార్య పిల్లలు ఏం అనకపోయేదా?
టెంపుల్కి రారు కదా సార్, భార్య పిల్లలు ఇంట్లో ఉంటారు, అది తెలీదు.
వాళ్ళకి తెలియదు ఇన్ని రోజులు. ఆ!
అట్లా
ఆ!
అట్లా
ఆ! అంటే రహస్యంగా ఒక గ్రంథం నడిపి లాస్ట్కి ఆ దా- గ్రంథం బయటపడకుండా సమాధి చేసేసాడు.
అంతే.
మళ్ళీ తనకు తానే ఆ సమాధి చేసిన దాన్ని బయట వాళ్ళకి తీసుకొచ్చి చెప్పి బుక్ అయిపోయాడు,
స్మెల్ వస్తుందని చెప్పి ఆయననే కంప్లైంట్ ఇచ్చి ఆయన లాస్ట్కి ఇరికిపోయాడు.
ఇరుక్కుపోయాడు.
ఉమ్.
ఇది ఎలా చూడాలంటారు మీరు? ఈ అయ్యగారి పూజ, ఈ పూజారి చేసిన విధానాన్ని ఎలా చూడాలంటారు?
తప్పే సార్ అది, అట్లా చేయడం తప్పది. పిల్లది ఇట్లా తీసుకొచ్చి అక్కడ మర్డర్ చేసి ఇక్కడ తీసుకొచ్చి పాతి పెట్టడము, మళ్ళీ బొడ్రాయి పండుగ చేయడం తప్పు కదా సార్ అది.
ఉమ్. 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 అవును, ఇప్పుడు ఆ బొడ్రాయి గో- చూస్తే కూడా మనకి చప్పమని ఆయన గుర్తుకొస్తాడు, ఈ ఘటనే గుర్తుకొస్తుంది.
ఇప్పుడు మా బొడ్రాయి ఆ, మళ్ళీ ఇప్పుడు మాది సెవెంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత బొడ్రాయి పండుగ చేస్తున్నాం. అదే గిట్ట ఒక చన్ ఒక చంపిన అతనితో మేము చేయించుకున్నాం. <chuckles>
అబ్బా, ఎంత బాధాకరం, saroor nagar ప్రజల దురదృష్టం అనాలి.
మళ్ళీ అదే కదా సార్, తప్పే సార్.
ఆ.
ఇప్పుడు ఆయన ఉండి అంతా కుంకుమార్చన అవన్నీ చేసి పూజలు చేయించి ఇప్పుడు పంతులకు అందరికీ జర హెడ్ లాగా ఉంటాడు, చేస్తాడు, ముందుకు వస్తాడు, అన్నీ చేస్తాడు.
ఈయన ప్రధాన అర్చకుడు ఇక్కడ.
అంటే కొంచెం అంటే ఇంకా యూత్ కదా, యూత్లో కొంచెం యూత్ కన్నా పెద్ద ఇక చేసిండు ఆయననే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయననే ముందు ఉండి ఆయననే చేయించిండు, ఆయననే చందాలు తిరిగిండు.
ఉమ్.
మేము గిట్ట ఎంబడి ఉండి చేసినాం చందాలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా
ఇళ్లలోకి వచ్చి పూజలు కూడా చేసేవాడా?
ఇళ్ళలోకి వచ్చి గిట్ట పూజలు చేసేవాడు సార్.
పాపం ఇప్పుడు ఆ ఇళ్లల్లో పూజ పాపం వాళ్ళు ఎంత బాధపడతారో, ఎంత అరే ఆ అయ్య అయ్యగారే మాకు వచ్చి పూజ చేశాడు, ఏమవుతుందో ఏందో అని ఒక ఆందోళన వాళ్ళు కూడా ఉండొచ్చు.
అవును సార్, అవును.
ఆ? కాబట్టి స్థానికుడిగా ఆయన ఏమో మంచిగా వాడిగా మీ ముందు కనిపించాడు, కానీ ఇలాంటి పని చేయడంతో మీరందరూ షాక్ అయిపోయారు.
అవును. మాకన్నా ఆయనకి ఇట్లా అమ్మాళ్ళ అక్క చెల్లెలు ఎక్కువ గుర్తుపడతాడు, అట్లా కలుపుకుంటూ వెళ్తాడు ఆయన.
అయ్యో అయ్యో పాపం. ఆ, మీ ఇంట్లో వాళ్ళని ఆ, ఉమ్, కలుపుగోలు మనిషి.
ఆ, అందరినీ అందరినీ కలుపుకుంటూ వెళ్తుంటాడు. ఉమ్.
లాస్ట్కి ఇట్లా కాలువ తీసి పాతి పెట్టాడు.
ఇట్లా చేసిండు. ఆ, బాగుంది. పాతి పెట్టాడు, ఇట్లా చేసి.
ఓకే ఓకే అండి, thank you.